ఈరోజు చిలకలూరిపేట భారతీయ జనతా పార్టీ ఆఫీస్ నందు జరిగిన జాతిపిత మహాత్మా గాంధీజీ జయంతి సందర్భంగా రాష్ట్ర ఓబీసీ ఉపాధ్యక్షులు అన్నం శ్రీనివాసరావు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్రాన్ని తీసుకువచ్చారని, ఎన్నో ఏళ్ల పోరాట ఫలితంగా తెల్లదొరలను పారదోలి భారతదేశానికి స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే విధంగా అనేక మందిని భాగస్వామ్యం చేసి స్వతంత్రాన్ని తీసుకొచ్చారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు మాజీ కౌన్సిలర్ కొప్పురావూరు నాగేశ్వరరావు గారు, పటేల్ పట్టణ మాజీ ఉపాధ్యక్షులు గడప పుల్లయ్య, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు అన్నపరెడ్డి లక్ష్మణ్, యువ నాయకులు నందిగాం రాజు, ఆఫీస్ సెక్రటరీ గుమ బాలకృష్ణ, పట్టణ ఓబీసీ ఉపాధ్యక్షులు కుప్పం కళ్యాణ దుర్గారావు, క్రియాశీల సభ్యులు రాయుడు సాల్మన్ మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం గణపవరంలోని వృద్ధుల ఆశ్రమంలో భారతీయ జనతా పార్టీ సెప్టెంబరు 17 నరేంద్ర మోడీ పుట్టినరోజు నుండి అక్టోబర్ 2 వరకు జరుగుతున్న సేవా సప్తాహ కార్యక్రమాలు ముగింపు రోజు సందర్భంగా పేదలకు అన్నదానం కార్యక్రమం చేపట్టినారు. అనంతరం స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా చేసినారు.
ఖాళీ లేదు, ఒకరు అట్ట నిలబడి తినండి, తర్వాత పోదురు కానీ.
మళ్ళీ ఎవరి సీట్లో వాళ్ళు వెళ్ళి కూర్చోండి.
అన్నం పెట్టుకుంటా, మళ్ళీ పెట్టుకుంటా.
కొంతమంది అన్నం కావాలంటే తర్వాత పెట్టించుకుంటారు. దీన్ని ఏముందైనా రాజు అన్నం కావాలంటే తర్వాత. ఇక చాలమ్మా, ఫోటోలు తీసావుగా.